Palnadu జిల్లా మాచర్ల పురపాలక సంఘ అత్యవసర సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు జులకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. మాచర్ల పురపాలక సంఘం రాష్ట్రంలోని వెనుకబడి ఉందని, పరిష్కారం కోసం పోరాటాలు చేయాల్సి వస్తుందని అన్నారు. మంచినీటి సమస్య పరిష్కారం కోసం బుగ్గావాగు మంచినీటి పథకం ద్వారా శాశ్వత పరిష్కారం కోసం ఎంపీ కృష్ణదేవరాయలతో మాట్లాడి త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. పట్టణంలో వాయు కాలుష్యం అధికంగా ఉందని, ఇటుక బట్టీలు చక్రవంక నదికి దగ్గరలో ఉండటం వలన సమీపంలో ఉన్న ప్రజలకు శ్వాస కోసం కంటి జబ్బులు వస్తున్నాయని లేవనెత్తారు. త్వరలోనే వారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేస్తామన్నారు.
విమర్శ పార్టీని గురించి కాదు కానీ పబ్లిక్ సఫర్ అవుతున్నారు, ఆడబిడ్డలు చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో నేను మొట్టమొదటి మీటింగ్తోనే మా మాట్లాడటం జరిగింది. ఇందులో రెండు ప్లేసులు మూడు ప్లేసుల్లో కమిషనర్ గారు తర్వాత కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చారు కొంతమంది వ్యక్తులు. మున్సిపాలిటీ టాయిలెట్స్ కట్టుద్ది, తర్వాత నిర్వహణ సరిగ్గా ఉండకపోవటం వలన ఈ మూలపడతాయి కాబట్టి ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలోనే టాయిలెట్స్ వాళ్ళే బిల్డ్ చేసి వాళ్ళే సమ్ ఏదైతే ఫీజు వసూలు చేస్తున్నారో అది వాళ్ళే వసూలు చేసుకుని మున్సిపల్ నిబంధనలకి లోబడి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఒక ప్రపోజల్ వచ్చింది. విమర్శ పార్టీని గురించి కాదు కానీ పబ్లిక్.